నమస్తే, welcome to Prime9 come to the point. ఈ రోజు మన కమ్ టు the point కార్యక్రమంలో మనం మాట్లాడుకునే పాయింట్లు ఏంటో తెలుసా? రికార్డుల మోత అంటే ఏంటో తెలుసా? రాజకీయాల్లో ఉండి రికార్డులు సృష్టించడం చాలా ఈజీ అని అనుకుంటారు. కాదు కాదు, గ్రామ స్థాయిలో పనిచేస్తూ ఆ శాఖలకు సంబంధించి రికార్డులు బద్దలు కొట్టడం అనేది అంత ఈజీ కాదు. ఎన్ని రికార్డులు వచ్చాయో తెలుసా? ఈ రోజు ఆయన గురించి, ఆయనకు వచ్చిన రికార్డుల గురించి కనుక మనం చెప్పుకుంటే ఈ టైమే సరిపోదు. కాకపోతే స్వీట్గా చెప్తా, మరీ లాంగ్ చేయకుండా. సో వెళ్ళిపోదాం కమ్ టు the point కార్యక్రమంలోకి. అయితే గ్రామాల్లో నీటి కొరత లేకుండా చేయటానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే జల్ సంచయ్ జన్ భాగీదారీ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. అదేంటి అంటే వర్షపు నీటిని ఒడిసిపట్టి భూములను సారవంతంగా, అంటే ఏంటంటే ఆ వాటర్ అంతా కూడా భూములు పీల్చుకుంటే వ్యవసాయానికి, పంటలు పండించుకోవడానికి అనువుగా ఉంటుంది. కాబట్టి ఇది ఎవరికి పడితే వాళ్ళు స్వచ్ఛందంగా చేయాలి, ప్రజలే ముందుకు రావాలి అనే కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకువచ్చింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత తీసుకురాలా, అది ఎప్పుడో తీసుకొచ్చింది. అయితే దాన్ని గనక రాష్ట్రాలు అమలు చేస్తే సూపర్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు నివేదికలు తెప్పించుకుంటారు. ఏ రాష్ట్రం కనుక దీన్ని హైయెస్ట్గా అంటే బాగా అవలంబిస్తోంది, ఏ రాష్ట్ర ప్రజలు దీన్ని చక్కగా చేస్తున్నారు అనే దాని మీద నివేదికలు తెప్పించుకున్నారు. దాంట్లో ఒక 10 రాష్ట్రాలను సెలెక్ట్ చేశారు. ఆ రాష్ట్రం ఏంటో తెలుసా? మన ఆంధ్రప్రదేశే. అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి ఈ పంచాయతీరాజ్, ఈ గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించిన రికార్డులే రికార్డులు. మొన్ననే రీసెంట్గా ఒక రికార్డు వచ్చింది. గ్రామ స్వరాజ్ అభియాన్కి సంబంధించి ఒక రికార్డు. అంటే ఏంటి, ఉన్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ హైయెస్ట్ స్థానంలో ఉంది. అది మొన్న పోయిన వారం. మరి ఇప్పుడు ఈ జల్ సంచయ్ జన్ భాగీరథి కార్యక్రమంలో కూడా ఎన్ని రకాల పనులు అప్పగిస్తే, ఎన్ని రకాల పనులు చేసి ఎన్నిటిని కొనసాగిస్తుంది అనే దాని మీద సమగ్ర నివేదిక అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. అవేంటో ఒకసారి చూసేద్దాం. అయితే ఆంధ్రప్రదేశ్ అయితే మొదటి స్థానంలో నిలిచింది. బెంగాల్, గుజరాత్ అయితే 2, 3 స్థానాల్లో నిలిచాయి. బేసిక్గా గుజరాత్ ఎక్కువగా మొదటి స్థానంలో, బెంగాల్, ఉత్తరప్రదేశ్ ఇలాంటివి అయితే మొదటి స్థానంలో ఉంటాయి. ఈసారి మాత్రం ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. అయితే మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ అయితే 4 లక్షలకు పైగా పనులు ప్రారంభించి దాంట్లో 2 లక్షలకు పైగా పనులు కంప్లీట్ చేసేసింది. ఇక మిగతా లక్ష పైన ఉన్న పనులు మాత్రం ఎలా ఉన్నాయంటే స్టార్టింగ్ దశలో ఉన్నాయి. అంటే ఏంటి, 4 లక్షల పనులు ప్రారంభిస్తే సగానికి సగం అవగొట్టేసింది. మిగతా పనులు కూడా కంటిన్యూ అవుతున్నాయి. ఇలా ఏ రాష్ట్రం కూడా చెయ్యట్లేదు అన్నట్టుగా నివేదికలు అయితే కేంద్ర ప్రభుత్వం తెప్పించుకొని అసలు మొత్తం లెక్కలు చూస్తే హయ్యెస్ట్గా పనులు చేసింది ఏమిటి, ప్రారంభించింది ఏమిటి, ఎన్ని కంప్లీట్ చేసింది, ఇంకా ఎన్ని పెండింగ్లో ఉన్నాయి, ఇవన్నీ చూసుకుంటే మొత్తంగా ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో నిలిచింది. అయితే చాలామంది ఏం చెప్తారంటే ఈ కార్యక్రమ నిర్వహణ మొదటి ఉద్దేశం ఏంటంటే నీటిని మాత్రం నిల్వ చేయటమే అనుకుంటారు. కాదు కాదు, దీనికి సంబంధించి ఫ్యూచర్కి సంబంధించిన ఆలోచనలు ఉన్నాయి. ఏంటి అంటే నీటి కొరత అనేది లేకుండా చేయాలి, గ్రామీణ ప్రజలకు నీటి కొరత అనేది లేకుండా చేయాలి అంటే ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలి అన్న ఉద్దేశంతో ఆల్రెడీ డిప్యూటీ సీఎం గారి లక్ష్యం ఏంటి అంటే ప్రజాశక్తి సుస్థిర అభివృద్ధి. ప్రజాశక్తి అనేది విలువ, దాన్ని రుచి చూపించిన వ్యక్తి ఎవరయ్యా అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రజలకు ఏమని పిలుపునిచ్చారు? మీ శక్తి ఏంటో మీకు తెలియదు, మీకున్న శక్తి ఎవ్వరికీ లేదు అంటే పదే పదే 10 సార్లు ఏంటి ఇప్పటికీ ఆయన ఎప్పుడైతే పార్టీ పెట్టారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒకటే మాట, ప్రజలకున్న శక్తి మామూలు శక్తి కాదు, ఆ శక్తిని మనం కొలవలేము, దానికి కొలమానం అనేదే లేదు అని చెప్పుకుంటూ వచ్చారు. సేమ్ అదే ఉద్దేశంతో ఈ జల సంచయ్ కార్యక్రమానికి కూడా జన్ భాగీదారి అంటే ప్రజల భాగస్వామ్యంతోనే ఇప్పుడు ఏపీ మొదటి స్థానంలో నిలబడింది. అంటే ప్రజలకున్న శక్తిని గుర్తించిన వ్యక్తి ఎవరు అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అని స్పష్టంగా ఈ నివేదికలు, ఈ రికార్డులు చూసి మనం చెప్పొచ్చు. ఇంకో రికార్డు ఏంటో తెలుసా? జనరల్గా అయితే ఏదైనా ఒక పని మినిస్టర్ చేశాడు అనుకోండి, ప్రజలు హర్షిస్తారు, thanks ఫలానా మంత్రి, ఆ శాఖకు సంబంధించిన మంత్రిని ధన్యవాదాలు తెలుపుకుంటారు. ఉద్యోగులు కూడా ధన్యవాదాలు తెలుపుతారు. పక్కన ఎమ్మెల్యేలు కానీ ఇంకెవరైనా ప్రజాప్రతినిధులు ఎవరైనా ఉంటే ధన్యవాదాలు తెలుపుతారు. ఇది కామన్. కానీ ఒక డిప్యూటీ సీఎంని ఆయన పక్కన, ఆయన మంత్రే కదా, ఆ ఒక మంత్రిని మిగతా మంత్రులు వెళ్ళి కలవటం ఎక్కడైనా ఉందా చరిత్రలో? మామూలుగా చెప్పండి, ఎక్కడైనా ఉందా? అది కూడా ఎలాగా ప్రజల తరపున ఏ విధంగా వెళ్ళారు? డిప్యూటీ సీఎం గారు చాలా thanks అండి, మీరు మా ప్రజలకి చాలా మంచి చేశారు, మా గ్రామీణ అభివృద్ధికి సంబంధించి రోడ్లకు సంబంధించి మీరు రోడ్లు వేశారు, చాలా thanks అండి అంటూ ఎక్కడైనా చెప్పారా? ఒక మంత్రికి ఇంతమంది మంత్రులు వెళ్ళి ధన్యవాదాలు చెప్పడం అంతకుముందు గతంలో ఎక్కడైనా ఉందా? గతంలో ఎక్కడైనా జరిగిందా? పోనీ మీకు తెలిస్తే అవి కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఎందుకు చెప్తున్నాము అంటే రికార్డులు అనేది ఈజీగా రావు, కొనుక్కుంటే రావు. ఇది మనకు మనం చెప్పుకునేది కాదు, కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన రికార్డు అది. ఒక మంత్రికి మిగతా మంత్రులు వెళ్ళి thanks చెప్పడం జనరల్గా చెప్తారు అంతే తప్ప ఏ పుట్టినరోజు లేకపోతే మ్యారేజ్ డేను ఇలాంటివి చెప్తారు తప్ప ప్రజల తరపున వెళ్ళి ఈ విధంగా చెప్పడం ఎక్కడైనా జరిగిందా? ఇంతమంది మంత్రులు వెళ్ళి మా ప్రజలకి మీరు గ్రామీణ అభివృద్ధి శాఖకు సంబంధించిన మంత్రి కాబట్టి మీరు ఆలోచించి ఇన్ని రోడ్లు వేశారు, ఇన్ని కిలోమీటర్ల మేర మాకు ఇన్ని కోట్ల నిధులు మాకు కోసం ఖర్చు చేశారు, మీరు కేంద్రం నుంచి నిధులు తెప్పించారు అన్నట్టుగా thanks చెప్పారు అంటే ఇది మామూలు రికార్డ్ అయితే కాదు అని చాలామంది చెప్పుకుంటున్న మాట. ఇక ఈ జల సంచయ్ అలాగే జన్ భాగీదారీ కార్యక్రమం కింద వస్తే ఇది ఒక అరుదైన రికార్డ్ అని చాలామంది చెప్తున్నారు. గతంలో కూడా ఈ గ్రామీణ అభివృద్ధి పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన మంత్రులు ఉన్నారు కదా, ఎవరైనా ఈ కార్యక్రమాన్ని చేపట్టారా అంటే ఎవరూ చేపట్లా. ఇంకా ఇది ఒకటే కాదు, నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఎంపీలతో భేటీ అయ్యి రకరకాలుగా మాట్లాడారంట. ఆంధ్రప్రదేశ్ సుస్థిరాభివృద్ధి వైపు వెళ్తోంది, మంత్రులు కోఆర్డినేషన్తో వెళ్తున్నారు, తెలంగాణలో అది లోపించింది, బీజేపీ వాళ్ళు ఏం చేయాలి అంటే కేవలం ఏపీలో ఎలా మీరు బలంగా ఉన్నారు, అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తున్నారో తెలంగాణలో కూడా వెళ్ళండి అంటూ ఏపీని పోలుస్తూ ఆ విధంగా ఎంపీలతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మాట్లాడారు అంటే ఆంధ్రప్రదేశ్ స్థాయి ఎక్కడ ఉందో ఒకసారి ఆలోచించుకోండి.
ఈ క్రెడిట్ అంతా ఎవరికి వెళ్తుంది అంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆ తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ఆ తర్వాత ఉన్న కింద ఉండే మంత్రులకు. ఎందుకు అంటే ఒక మంత్రి పని చేస్తే మిగతా వాళ్ళు ఎంత కోఆర్డినేట్ చేస్తే, ఎంత సమన్వయంతో ఉంటే, ఏ విధంగా వాళ్ళు కలిసిమెలిసి ముందుకు వెళితే ఆంధ్రప్రదేశ్ పేరు అనేది ఒక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మాటల్లో వింటున్నాము అంటే ఒకసారి ఆలోచించుకోవాలి మనం కూడా. అంటే మంత్రులు ఏ విధంగా కోఆర్డినేషన్తో వెళ్తున్నారు అనేది చెప్పడానికి కూటమి ఆంధ్రప్రదేశ్లో ఎంత బలంగా ఉంది అనేది చెప్పొచ్చు అనమాట. ఇక ఈ పథకాల విషయానికి వస్తే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ప్రతి పని కూడా గ్రామీణాభివృద్ధి వైపే ఉంటుంది. ఎందుకంటే గ్రామాలు అభివృద్ధి చెందితే, ఈ గ్రామీణ ప్రజలు బాగుంటేనే రాష్ట్రాలు బాగుంటాయి, రాష్ట్రాలు బాగుంటేనే దేశం బాగుంటుంది అనేటట్టుగా ఆయన గ్రామీణ అభివృద్ధి నుంచి గ్రౌండ్ లెవెల్ నుంచి ఒక్కొక్క పని చేసుకుంటూ వెళ్తున్నారు. ముందు ఆయన దృష్టిలో ఉంది గ్రామ స్వరాజ్యం, ఇదొక్కటే ఆయన టార్గెట్, గ్రామ స్వరాజ్యం. ప్రజలు మనకి ఇచ్చారు, ప్రజలకు మనం ఏం తిరిగి ఇవ్వాలి అన్న ఆలోచనతో మాత్రమే పనిచేస్తున్నారు. సో ఈ సందర్భంగా మీకు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పట్లా, ఒక ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారు ఏం పనులు చేస్తున్నారో మాత్రమే మనం ప్రతి పాయింట్లో కూడా పాయింట్ టు పాయింట్ విశ్లేషించుకుంటున్నాం తప్ప ఇది పవన్ కళ్యాణ్ గారికి ఫేవర్గా చెప్తున్న వీడియో కాదు. ఒక మంత్రి పని చేస్తున్నారు, ఆ మంత్రి ఏం చేస్తున్నారు అనే దాని మీద మాత్రమే మనం మాట్లాడుకుంటున్నాం. ఎందుకు అంటే చాలామంది ఏంటంటే కామెంట్లు రకరకాలుగా బ్యాడ్గా కొంతమంది లేండి, ఒకళ్ళు ఇద్దరు పెడుతున్నారు, మిగతా వాళ్ళందరూ మంచిగానే పెడుతున్నారు. సో అలాగ గనక బ్యాడ్గా లా పదాలు వాడుతూ నిన్న ఒకళ్ళైతే కామెంట్ చేశారు. అటువంటి కామెంట్కి ఏంటంటే మిగతా వాళ్ళు ఎలా ఇవ్వాలి అంటే రియాక్షను, దయచేసి ఆడపిల్లల మీద గతంలో లాగా ఇప్పుడు పెట్టకండి, ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు, కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ వాళ్ళని ఏమైనా తిడితే మీరు మమ్మల్ని తిట్టిన అర్థం ఉంటుంది, మీ వాళ్ళని మేము ఎవరు ప్రశ్నించట్లా, ఒక వ్యక్తి పని చేస్తున్నాడో ఆ పనిని మేము చెప్పుకుంటున్నాం, దాంట్లో తప్పేంటి అన్నట్టుగా నీతిగా మీరు మంచిగా ఆ కామెంట్ బ్యాడ్గా ఎవరైతే చేస్తారో వాళ్ళకి రిప్లైస్ ఇస్తే కనీసం ఆ విధంగా అయినా వాళ్ళు బుద్ధి తెచ్చుకొని ముందుకు వెళ్తారేమో చూద్దాం. సో ఇది ఈనాటి కమ్ టు the point కార్యక్రమం. మళ్ళీ రేపటి కమ్ టు the point కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.